నమస్కారం. ఈరోజు అందరికీ ముఖ్యంగా ఇటు సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ తనదైన ప్రత్యేక స్థానాన్ని నిలబెట్టుకున్న వ్యక్తిగా, మహాశక్తిగా, రాజకీయ ధురంధరుడిగా, అలాగే ఆంధ్రులు అంటే తెలుగువారు మర్చిపోలేని ఒక జ్ఞాపకంగా, అంటే మర్చిపోతే కదా మన జ్ఞాపకం ఉంచుకోవడానికి, అటువంటి నేత ప్రజల హృదయాల్లో నిలిచినటువంటి ఎన్టీఆర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నా యొక్క నా నా భావాలు మీతో పంచుకుంటున్నాను. వారు పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో నిమ్మకూరులో మే ఇరవై ఎనిమిదిని జన్మించి పాఠశాల విద్య అయిపోయిన తర్వాత విజయవాడలో, తర్వాత ఏంటంటే గుంటూరు ఏసీ కాలేజీలో కూడా చదువుకుని, మరి తర్వాత సబ్ రిజిస్ట్రార్గా వారు సెలెక్ట్ చేయటం మద్రాసు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో. తర్వాత ఏంటంటే సినీ రంగం పట్ల, నటన పట్ల వారికి ఉన్నటువంటి మక్కువ వల్ల సినీ రంగంలో ప్రవేశించి మరి వారు నిజంగా మన దేశం సినిమాలో నుంచి నాన్న నా దేశం, అలాగే మూడు వందల మూడు చిత్రాల్లో వారు నటించి కృష్ణుడు, అలాగే రాముడు, రావణుడు, అలాగే దుర్యోధనుడు, అంటే అంటే దానవీర శూరకర్ణ సినిమా చూస్తే మనకు తెలుస్తుంది అని ఒకే ఒకే విభిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు కలిగిన పాత్రను పోషించడం అనేది చాలా చాలా కష్టం అన్నమాట. మరి నిజంగా ఏంటంటే మరి వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే ఇది తెలియని విషయం ఏం కాదు, ఇదంతా కూడా తెరచిన పుస్తకమే. ఏంటంటే ఒక చలనచిత్ర రంగంలోనే కాదు, వారు రాజకీయ రంగంలో కూడా అడుగుపెట్టి తొమ్మిది నెలలు కాకుండానే మన యొక్క తెలుగుదేశం ఆంధ్రుల యొక్క ఆత్మ అభిమానానికి, ఆత్మగౌరవాన్ని కి కి గుర్తుగా మన తెలుగుదేశం పార్టీ పెట్టి తర్వాత ఏంటంటే అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ నేత. మరి వారు ప్రవేశపెట్టినటువంటి శ్రేయో పథకాలు మనం మర్చిపోలేం. ఏంటంటే మనం ఈ యొక్క బలహీన వర్గాలకి పక్కా ఇల్లు కానివ్వండి, కేజీ రెండు రూపాయలు బియ్యం కానివ్వండి, అలాగే ఏంటంటే గురుకులాలను విస్తరించడం కానివ్వండి, తర్వాత ఏంటంటే ఇక్కడ ఏంటంటే మా మహిళలకి ఆస్తి ఎక్కువ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఎత్తు, తెలుగు గంగ ప్రాజెక్టు మరొక ఎత్తు. ఏంటంటే అవసరమైనప్పుడు సినీ నటుడిగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రజల యొక్క కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం నేను ఏదైనా చేస్తానని చేసి నిరూపించిన వ్యక్తి, జోలు పెట్టి ప్రజల కోసం వారి బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఏంటంటే ఆదుకున్న వ్యక్తి, మహా వ్యక్తి ఈయన. ఈయన రాజకీయాల్లో కూడా ముఖ్యమంత్రిగానే కాదు, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా ఉన్నారు. మరి నిజంగా వారి యొక్క స్థానం మరి ఎవరు కూడా భర్తీ చేయలేరు. వాటి రాజకీయాల్లో కానివ్వండి, ఇటు సినిమా రంగంలో కానివ్వండి, వారి యొక్క ప్రదర్శించిన ప్రతిభ వారు వారికి వారే సాటి. అందుచేత ఏంటంటే మరి వారికి ఇప్పుడు కూడా వారి అభిమానులు కోరుకునేది ఏంటంటే వారి అభిమానులు ఎక్కువగా ఉండబట్టే మన రాజమండ్రిలో కూడా వారి బిడ్డ చిన్నమ్మగా మనం పిలుచుకోబడేటువంటి పురంధరేశ్వరి గారిని మనం ఎంపీగా, రాజమండ్రి ఎంపీగా ఎన్నుకోవటం అనేది కూడా జరిగిందన్నమాట. ఇది వారి పట్ల మనకు ఉన్నటువంటి గౌరవం. ఆ గౌరవం అనేది ఇప్పటికీ కూడా ఏంటంటే ఎప్పటికీ చెదిరిపోదు. ఇప్పటికీ కూడా చూడండి, మన ప్రభుత్వ పరిపాలనలో కూడా ఏంటంటే అన్నా క్యాంటీన్లు అనగానే అన్నా అనగానే అంటే నేనున్నాను అనేటట్టుగా అన్నా క్యాంటీన్లు ఎంతోమందికి మనకి మంచి సమయానికి ఆహారం అంటే ఆయన యొక్క ఆలోచనలకి ప్రతిరూపంగా ఇప్పుడు వచ్చినటువంటి ఎన్టీఆర్ అన్న క్యాంటీన్లన్నీ కూడా మనకి ఇప్పటికీ గుర్తు చేస్తూ ఉంటాయి. అందుచేత ఏంటంటే మనం ఈ రోజుని వినమ్రంగా అలాంటి వ్యక్తిని, ఎందుకంటే తెలుగువారి ఆత్మగౌరవం అనగానే ఏంటంటే ఎందుకంటే పూర్వం మద్రాసులో మనకి మద్రాసీలుగా పిలువబడేవాళ్ళు ఆంధ్రులు కాదు, తెలుగువాళ్ళు. అలా కాదు, వారు వచ్చిన తర్వాత తెలుగు భాషకి ఒక గౌరవం ఇచ్చారు, నిండుతనం వచ్చింది. వారు ఇంకేంటే వారి గురించి మనం చెప్పాలనుకున్నట్లయితే కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా మనకి తెలుగు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులుగా వేళ్ళూడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని కోకటి వేళ్లతో పెకలించినటువంటి ఆయన మా రాజకీయ నాయకుడిగా మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాం. ఇంచెప్పటి చరిత్ర మర్చిపోదు. అందుకోసం ఏంటంటే వారు రాజకీయ రంగంలో ప ప్రవేశపెట్టినటువంటి అనేకమైనటువంటి ఇంకేంటే మండలాల వ్యవస్థ కానివ్వండి, లేకపోతే ఏంటంటే గ్రామాధికారులని రద్దుపరచడం కానివ్వండి, ఇలా అనేకమైనటువంటి అనేకమైనటువంటి విప్లవాత్మకంగా అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ప్రజలకు చేరువ అవడం జరిగింది. రాజకీయం అంటే ఏంటో అంటే తెలుగుదేశం ఏర్పడిన తర్వాత, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి యొక్క తెలుగుదేశం పార్టీ విధానాల వల్ల ప్రజలకి అసలు రాజకీయం అంటే వారు ప్రజాప్రతినిధి ఎలా ఉండాలి అనేది కొత్త అర్థం చెప్పడం అనేది కూడా జరిగింది. మరి అటువంటి మహనీయుడిని మనం ఒక్కసారి మరి ఒకసారి తలుచుకుని వారికి గౌరవ సూచకంగా మనం శ్రద్ధాంజలి పుష్పాంజలి ఘటించి వినమ్రంగా సెలవు తీసుకుందాం. అందరికీ నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, principal, B J P ధార్మిక శాఖ. నమస్కారం.